Hi hello, welcome to New TV Telugu. నేను మీ అమృత. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజున అయినటువంటి మనం ఈ రోజైతే విజయవాడ ఇంద్రకీలాద్రి కొండపైకి అయితే వచ్చాము. ఈ రోజు అమ్మవారు మనకి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనం అయితే ఇస్తున్నారనమాట. ఈ అలంకారంలో అమ్మవారిని చూసేందుకు భక్తులు భారీగా ఎక్కడెక్కడి నుంచో నలుమూల నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకైతే ఇక్కడికి రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే గత 3 రోజుల కంటే ఈ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శనం ఇస్తుంటే ఈ అలంకారంలో అమ్మవారిని చూసేందుకు భక్తులు ఈ 3 రోజుల కంటే ఈ రోజు ఎక్కువగా వచ్చారనే చెప్పాలన్నమాట. పైగా ఈ రోజు ఆదివారం కావడంతో భక్తులు ఎక్కడి నుంచో చాలా మంది మహారాష్ట్ర నుంచి కూడా అమ్మవారిని చూసేందుకు భక్తులు బారులు తీరారనమాట. ఒకసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మహామూర్తి అనమాట ఈవిడ. అలాగే ఈమెకి చెరుగ్గడ, విల్లు, పాకాసులను ధరించి ఈ రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడం వైపున సరస్వతీదేవి సేవలను చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుందన్నమాట. అలాగే ఈరోజు మనం ఆమెకి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తాము. అలాగే కూష్మాండ అవతారాన్ని పూజిస్తారు. ఈ శక్తి అవతారమే విశ్వాన్ని సృష్టించిందని భక్తులకైతే నమ్మకం అనమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ రోజు భక్తులు నారింజ రంగు దుస్తులు అయితే ధరిస్తూ ఉండాలి. అలాగే లలితాదేవి వ్రతాన్ని ఈ రోజున ఆచరించాలన్నమాట. ఉపవాసం ఉండి పండ్లు పాలు తీసుకుని ఒంటిపూట ఆహారం తీసుకుని లలితాదేవి పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అనమాట. అందుకనే ఈ రోజు చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మనం అమ్మవారిని పూజించినట్లయితే మనకి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్తున్నారు. అందుకనే చాలా మంది ఇక్కడికి రావడం కూడా జరిగిందనమాట. ఈ రోజు మనకి అమ్మవారికి చెరుగ్గడ కూడా నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారనమాట. అండ్ అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బయట నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరూ ఎంతో సిస్టమేటిక్గా లైన్లో రావడం, పూజకి అమ్మవారిని దర్శించుకోవడం కోసం అయితే వెళ్తున్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని అనుగ్రహించుకుని అమ్మవారిని తరించి అయితే ఇక్కడ నుంచి వెళ్తున్నారనమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రసాదాలు కౌంటర్ దగ్గర కూడా ప్రతి ఒక్కరికి లైన్గా అన్ని కూడా సిస్టమేటిక్గా చేశారనమాట. వాటర్ బాటిల్స్ కానీ, మజ్జిగ ప్యాకెట్స్ కానీ, అలాగే ఇక్కడ మనకి మెడికల్ క్యాంప్స్ కూడా పెట్టారనమాట. ఒకవేళ పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడికి పెద్దవాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి వచ్చిన వారికి మెడికల్ క్యాంప్స్ తీసుకురావడం, అలాగే మనకి వాలంటీర్స్ కూడా వాళ్ళ సేవలు అయితే బాగా చేస్తున్నారనే చెప్పాలి. ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా సేవలు చేయడం కానీ ప్రతి ఒక్కటి సిస్టమేటిక్గా ప్రభుత్వం అయితే బాగా ఏర్పాట్లు చేసిందని ప్రజలైతే చెప్తున్నారనమాట. అలాగే మనం ఒకసారి భక్తులతో కూడా మాట్లాడదాం. వాళ్ళు ఎంతసేపు క్యూ లైన్లో వెయిట్ ఉంటున్నారు, వాళ్ళకి క్యూ లైన్లో ఎంత టైం పడుతుంది అమ్మవారిని దర్శించుకోవడానికి, ఫ్రీగా దర్శనం కోసం వచ్చిన వాళ్ళకి ఎంత టైం పడుతుంది, ఒకవేళ దర్శనంకి టికెట్ తీసుకుంటే వాళ్ళకి ఎంత టైం పడుతుంది అనేది ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. వాళ్ళకేమన్నా ఇంకా ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయేమో ఒకవేళ ఉంటే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. సో ఇక్కడ క్యూ లైన్లో భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు. కొందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం వాళ్ళకి ఎలా అనిపించిందో. మీరు క్యూ లైన్లో ఎంతసేపు వెయిట్ చేస్తున్నారు?
మేము 3 అవర్స్ నుంచి ఉన్నామమ్మా.
3 అవర్స్ నుంచా? ఫ్రీ దర్శనానికి వెళ్తున్నారా?
అవునమ్మా.
అంటే మీకు దారిలో మీకు ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదు, అన్నీ ఇక్కడ సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ మధ్య మధ్యలో దూరుతున్నారు అట్లా. ఇక్కడ దూరటానికి లేదు, అక్కడే బయటే.
ఏర్పాట్లు అయితే మీకు ఇక్కడ బాగా అనిపించాయా?
బాగానే ఉన్నాయి, వెరీ గుడ్.
మీరు లాస్ట్ ఇయర్ వచ్చారు ఇక్కడికి?
వచ్చామమ్మా.
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కంపేర్ చేస్తే మీకు ఎప్పుడు ఏర్పాట్లు ఎప్పుడు బాగా అనిపించినాయి?
ఈ ఏర్పాట్లన్నీ కూడా ఈ సంవత్సరం బాగుందమ్మా. ఇది ఈ సంవత్సరం వెరీ గుడ్, బాగుంది, చాలా బాగుంది. ఎంత లైన్స్ క్యూ కానీ పాటించడం కానీ చాలా బాగుంది, బాగుంది.
సో ఈయన అయితే మనకి 3 అవర్స్ నుంచి క్యూలో వెయిట్ చేశారని చెప్తున్నారు. ఏర్పాట్లు కూడా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఏర్పాట్లు బాగా చేశారని చెప్తున్నారు. అంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉందని చెప్తున్నారు. మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
చంటి పిల్లలు ఉన్నారని పంపించాలి కదా మేడం. అసలు అట్ట నిలబడిపోయి చూడండి పిల్లలు ఎలా నలిగిపోయారు స్వామి. అసలు లోపల పంపించట్లేదు, సంటి పిల్లలు పంపించట్లేదు. నాకు నడువు నొప్పి, నన్ను పంపించట్లేదు ముసలోళ్ళు. పంపపోతే ఇంకేంటి, లైన్లో వచ్చాం సార్, పంపట్లేదు.
మీరు లైన్లో వెళ్ళారా?
ఎలా అదేనా పంపించేస్తారు, తోసేస్తున్నారు. ఇదేమి రాజ్యమో మాకు అర్థం కావట్లేదు. పసిపిల్లలు చూడండి ఏ రకంగా నలిగిపోయి అసలు ఎట్ట ఉండారు. పసిపిల్లలనన్నా ముసలోళ్ళు పంపించాలి కదా.
మీరు క్యూలో ఎంతసేపు వెయిట్ చేశారు?
ఎప్పుడో 9ంటికి వచ్చి లైన్లో ఉన్నాం సార్, ఇప్పటికి ఇంకా లేదు మాకు. ఈ సంవత్సరం మరి ఇంత ఇదే ఇట్టగైనా చేసేది, ఇట్టగైనా పాలిచ్చేది జనాల్ని. ఇన్ని సంవత్సరాల నుంచి మాకు ఎప్పుడూ లేదు ఇట్టగా.
నాకు ఊహ తెలిసిన కాంచి 9 రోజులు వస్తాను. ఈ సంవత్సరం అంత దరిద్రం ఇంకెప్పుడూ లేదు.
ఏంటండి ఇక్కడ మీకు ఏమి ఇబ్బందిగా అనిపిస్తుంది?
అసలు లైన్ కదలట్లేదు, విఐపీలు ఎక్కువ, మళ్ళీ లైన్ కదలట్లేదు. 100 రూపాయల లైన్కి డబ్బులు కట్టమంటే డబ్బులు తెచ్చిన వాళ్ళు ఉంటారు, తేనోళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా లేదండి. ఉన్న మాట చెప్తున్నా.
500 ఉన్నాయా? 500 టికెట్ తీసుకున్నావా?
అది అసలేం బాగా
100 రూపాయలు టికెట్ తీసుకున్నావంటే ఉండవు, లాభమే కదండి వచ్చే దేవుడి దగ్గరికి. 100 ఉంటే మేము ఎందుకు వస్తాం ఇక్కడ దాకా? 100 లేకే ఇక్కడికి వచ్చింది. 500 టికెట్ ఉందా, 1000 రూపాయలు టికెట్ ఉందా అంటే ఎక్కడ తీసుకొచ్చి ఇస్తాం పిల్లలతో? అదేనా పిల్లలతో వచ్చావంటే నువ్వు పిల్లలతో ఎందుకు వచ్చావని అడుగుతున్నారు. ఇదేనా పిల్లలతో ఎందుకు వచ్చావమ్మా, నువ్వు ఇంటికాడ ఉండిపోయావా అంటున్నారు. ఏంటండి పిల్లలతో పంపించి నలిగిపోతున్నారంటే? నా అమ్మవారిని చూస్తాకు వచ్చాం కానీ జనాలను చూస్తాకు కదగా మేము వచ్చింది.
అమ్మవారి దర్శనం అయిందండి?
ఏం దర్శి ఇప్పుడు అందిందండి. మేము ఎప్పుడో 9ంటికి వచ్చి లైన్లో ఉంటే మరి వెళ్ళాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కైకలూరు నుంచి వచ్చామండి.
ఓకే.
కైకలూరు పులపోరు అండి, మాది చిన్న పల్లెటూరు. అమ్మని చూద్దామని వస్తే పొద్దున్న 9ంటికి వస్తే ఇప్పుడు దారి లేదు, పిల్లలు నలిగిపోయారు.
ఎలా జరిగింది దర్శనం?
పర్లేదండి, కొద్దిగా అక్కడ కింద ఇబ్బంది, ఘాట్ రోడ్డు కానీ ఫ్రీ దర్శనానికి వచ్చింది.
ఫ్రీ దర్శనానికి వచ్చారా? ఎంత టైం పట్టింది మీకు క్యూ లైన్లో?
3 అవర్స్ పట్టింది.
3 అవర్స్ పట్టిందా? ఓకే, మార్నింగ్ రండి ఒకసారి.
రారా ఏమవదులే కానీ
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఇక్కడే అండి, చిట్నారు.
ఓకే, 3 అవర్స్ క్యూ లైన్లో వెయిట్ చేశారనమాట. అంటే ఏర్పాట్లు ఎలా అనిపించాయి మీకు ఇక్కడ?
పర్లేదు, బాగానే ఉందండి.
రండి మరి చెప్పండి.
పెద్ద వయసు వాళ్ళకి ఇబ్బంది, కొద్దిగా వాళ్ళకి సదుపాయం కల్పించుంటే బాగుండేది.
చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇంతసేపు ఉన్నా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. 3 గంటలు, 3 గంటలన్నర, 11:30 స్టార్ట్ అయింది, ఇప్పుడు అయింది దర్శనం.
ఎంతసేపు వెయిట్ చేశారు? ఓకే, ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరి ఎంత మాది గుడివాడ.
ఓకే, అక్కడ నుంచి దర్శనం బాగా జరిగిందా మరి?
మరి దర్శనం అయిందమ్మా. అసలు లేడీస్ ప్రాబ్లమ్స్ బోల్డన్ని ఉంటాయి కదా, తెలియదే ఉంది.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
పర్వాలేదు.
అంటే మీరు గత సంవత్సరం వచ్చారా ఇక్కడికి? అప్పుడు ఇప్పుడు ఏమైనా డిఫరెన్స్ చూసారా ఏర్పాట్లు కానీ? ఎప్పుడు బాగా అనిపించాయి మీకు?
ఇప్పుడే అప్పుడే బాగుంది ఇప్పుడు కన్నా కూడా చెప్పాలి అంటే. అసలు ఇంత.
అంటే ఈ రోజు ఆదివారం కావడంతో చాలా మంది నుంచి
మరి టూ మచ్గా ఉంది. లైన్లో పాలు ఇస్తున్నారు పిల్లలకని చెప్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చింది 3 అయింది, ఇప్పుడు మధ్యాహ్నం 3 అయింది. అందరికి ఇస్తే బాగుంటుంది. ఒకరికి ఇవ్వకుండా ఒకరికి ఇచ్చి ఒకరికి ఇస్తే అది కరెక్ట్ కాదు. కానీ ర్యాష్గా మాట్లాడుతున్నారు. This is not correct.
వాలంటీర్సా?
Volunteers చాలా ర్యాష్గా మాట్లాడుతున్నారు. కానీ ఇది దేవస్థానం, అందరూ సమానం దేవుడి దగ్గర. కాబట్టి ఆ విషయాన్ని మనం గుర్తుంచుకుంటే చాలా మంచిది. మనం అందరూ దేవుడి భక్తితో వస్తాం కాబట్టి సో అందరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఇప్పుడు మధ్యాహ్నం 3 అయింది, మేము 10:30కి వచ్చాము, ఇప్పుడు 4 అవుతుంది, 3 అవుతుంది.
మీకు ఇక్కడ ఏర్పాట్లు అంతా ఎలా అనిపించాయి?
ఏర్పాట్లు అనేది దేవస్థానం అండి, అది గుడిదండి. ఇది అందరూ చేయాల్సిందే కదా. ఒకళ్ళు ఎక్కువ కాదు, ఇక్కడ తక్కువ కాదు, అందరూ సమానమే. దానికి మనం ఒకరు ఇచ్చడం ఎందుకు? విఐపీలకి వాళ్ళ కారులో తీసుకొచ్చి మధ్యలో ఇవ్వడం తప్పు కదా. అది ఒక సరిదిద్దుకుంటే చాలా మంచిది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాది విజయవాడ మేడం, విజయవాడ.
విజయవాడేనా? బాగా జరిగింది అయితే దర్శనం.
దర్శనం చాలా రోజు చేస్తున్నాం మేము. కాకపోతే వాళ్ళు టూ మచ్గా ఉంది. కాకపోతే అందరికీ మధ్యలో పాలు ఇస్తున్నారు, అందరికీ ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. భక్తులు.
దర్శనం ఎలా జరిగిందండి?
దర్శనం బాగా జరిగింది మేడం. కానీ పసిపిల్లలకు కానీ వృద్ధులకు కానీ హ్యాండిక్యాప్ వాళ్ళకి రావటానికి మాత్రం సదుపాయం లేదు. మా పిల్లలే వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. చాలా ఇబ్బంది పడ్డాం మేము. మార్నింగ్ 10కి వచ్చాం లైన్లోకి, ఇప్పటికైంది దర్శనం.
ఎన్ని అవర్స్ వెయిట్ చేశారు క్యూ లైన్లో?
5 అవర్స్ పైనే పట్టింది. 10కి నుంచి 10:30కి. చిన్న బాబు 2 మంత్స్ బాబు, 3 ఇయర్స్ బేబీ, సగం దూరం వచ్చి ఇంక వాళ్ళు రాలేక వెనక్కి వెళ్ళిపోయారు.
ఓకే
ఫెసిలిటీస్ అయితే అంతవరకు బాగాలేదు. అది క్రౌడ్ బాగా.
ఓకే అండి. దర్శనం జరిగిందండి?
దర్శనం జరిగిందండి, కానీ ఫెసిలిటీస్ అంత అయితే లేదు. కనీసం చిన్నపిల్లలతో పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు కనీసం ఏదైనా ఏర్పాటు చేయగలిగితే ఎక్కడో పైన ఎక్కడో ఇస్తున్నారు చిన్న ప్లాస్క్గా చిన్న టీ పాలు ఏదో ఇస్తున్నారు, అది కింద నుంచి ఇవ్వగలిగితే చిన్నపిల్లలకి బిస్కెట్స్ అవి ఇవ్వగలిగితే కొంచెం బెటర్గా ఉంటుంది. అసలు అంత ఇదిగా అయితే ఏం కనపడుతుంది. మేము 11 o'clock లైన్లో నుంచున్నాం కింద నుంచి, ఇప్పుడు జస్ట్ అయింది. కానీ చిన్న మాది గన్నవరం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్నపిల్లల పేరెంట్స్ ఉంటారు, ముసలి మూడు కూడా ఉంటారు, వాళ్ళు లైన్ పెట్టి ఏదైనా కొంచెం త్వరగా అయ్యేటట్టు చేయగలిగితే కొంచెం బెటర్గా ఉంటుంది. అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు.
దర్శనం ఎలా జరిగిందండి?
దర్శనం బాగా జరిగింది. అమ్మవారు బాగా దర్శనం, మెయింటింగ్ కూడా బాగుంది. వాటర్ ఇవ్వటం, లైన్ క్రమంగా
ఈరోజు అమ్మవారిని శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారంలో చూసినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది. నేను నా పెళ్ళై 40 సంవత్సరాల నుంచి అమ్మవారిని కొలుస్తున్నా. నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, 40 సంవత్సరాల నుంచి వస్తున్నా. కాళ్ళు బాగోకపోయినా వస్తున్నా. సూపర్గా ఉంది.
ఇక్కడ ఏర్పాట్లు అన్నీ నచ్చాయా మీకు?
బాగా నచ్చినాయి. మేనేజ్మెంట్ బాగుంది. పోలీసులు కూడా బందోబస్తుగా తోసుకోబాకండి అని చెప్పటం, క్రమశిక్షణ బాగుంది.
ఓకే
ఇది ఎప్పుడు మీద ఇది బాగుంది ఇప్పుడు.
ఓకే. అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తారు కదా, ఆ ఇయర్కి ఈ ఇయర్కి?
ఓకే.
ప్రతి సంవత్సరం వస్తాము. ప్రతి సంవత్సరం 10 రోజులు వస్తాం. ఎన్ని రోజులైతే అమ్మవారి అలంకారం చూసి 9 రకాలు నైవేద్యం పెట్టుకొని అమ్మవారిని ప్రార్థిస్తాము.
గత సంవత్సరం ఈ సంవత్సరం ఏమైనా పోలిస్తే మీకు ఏ సంవత్సరం ఏర్పాట్లు బాగా
ఇది కొద్దిగా బాగుంది. ఈ సంవత్సరం బందోబస్తు
లైన్లో తోసుకోవడం అట్లాంటివి ఏమైనా వచ్చాయా?
ఏమీ లేవు, శుభ్రంగా ఉంది. ముందు తోసుకోకుండా పోలీసుల సిస్టమ్ కూడా బాగుంది, సిస్టమ్ బాగుంది. వాటరు అవన్నీ, వాటరు మజ్జిగ ప్యాకెట్లు అవి కూడా మేనేజ్మెంట్ అది బాగుంది.
మధ్యలో వాటర్, మజ్జిగ ప్యాకెట్. ఓకే.
దర్శనం బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం చక్కగా పంపించారు.
మీకు ఏర్పాట్లు అవన్నీ ఇక్కడ ఎలా అనిపించాయి?
ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయండి, చాలా బాగుంది, ఆనందంగా ఉంది. ఇవాళ ఆదివారం దర్శనం అవుతుందో అవదో అనుకున్నా నేను. దర్శనం, అమ్మ దర్శనం చక్కగా అయింది. అందరూ సహకరించారు.
ఎంతసేపు వెయిట్ చేశారు క్యూ లైన్లో?
చాలాసేపు వెయిట్ చేశాను నేను.
ఏమైనా ఇబ్బందిగా అనిపించింది అంటే మధ్యలో వాటర్ అవి ఇవ్వడం, వాలంటీర్స్
వాటర్ ఇచ్చారండి, మజ్జిగ ఇచ్చారు. లైన్లో ఉన్న వాళ్ళకి వాటరు మజ్జిగ ఇచ్చారు. చక్కగా అందరినీ లైన్లో
క్యూ లైన్లో తోసుకోవడం అట్లాంటివి ఏమైనా జరిగినాయా మీకు? ఏమైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్?
ఏం లేవండి, క్యూ లైన్లో తోసుకోవడం అదేం లేదు. చక్కగా పంపించారు, చక్కగా దర్శనం అయింది. హ్యాపీగా వెళ్తున్నాము, హ్యాపీగా అమ్మవారి దర్శనం ఇచ్చారు మాకు. అందుకంటే మేము చాలా దూరం నుంచి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుగుణ అండి.
దర్శనం జరిగిందా?
జరిగిందండి.
ఎలా అనిపించింది దర్శనం?
లైన్స్ అవి చాలా స్లోగా మూవ్ అవుతున్నాయండి. ముందు మెయిన్ రికమెండేషన్లు ఎక్కువైపోయినాయి.
ఓకే.
సామాన్య భక్తులు అయితే కొంచెం ఇబ్బంది పడ్డారనే చెప్పొచ్చు. ఎట్లయినా కొంచెం ఈ వాతావరణానికి దానికి లోపల సరిగా ఫ్యాన్స్ కానీ కూలర్స్ కానీ అవేమి లేవు. పిల్లలతోటి బాగానే ఇబ్బంది పడుతున్నారు క్యూ లైన్లో. మాకే చాలాసేపు 1 అవర్ పైనే పట్టింది.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
పర్లేదు, సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మాది ఇక్కడే మేడం, విజయవాడ లోకల్ విజయవాడే, గుండదల నుంచి వచ్చాం.
ఓకే. ఎంతసేపు అంటే మీకు 1 అవర్ పట్టిందన్నారు కదా, మధ్యలో మీకు ఫెసిలిటీస్ వాటర్ ఇవ్వడం, మజ్జిగ ఇవ్వడం ఇలాంటివి?
1 అవర్ పైనే పట్టిందండి. వాటర్ అవేమీ లేవండి, అసలు వాటర్ అవేమీ లేవు. పిల్లలతోటి కొంచెం ఇబ్బందే పడుతున్నారు. నాకేం కనిపించలేదు మరి వాటర్ అదేమి, వాటర్ ఏమి లేవు. 1 అవర్ పైనే పట్టింది. 500 రూపీస్ లైన్ కూడా 1 అవర్ పైనే పట్టింది, పైనుంచే కింద నుంచి కూడా చాలాసేపు పట్టింది.
ఓకే.
ఇంతమంది జనాభా ఉన్నప్పుడు ఇది కానీ ఇంకొంచెం బెటర్గా ఇదిగా తీసుకుంటే బాగుండేది.
ఓకే. మీరు గత సంవత్సరం వచ్చారా ఈ ఉత్సవాలకి?
పోయిన సంవత్సరం కూడా వచ్చామండి.
అంటే మీరు మరి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మీకు?
పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే పర్లేదు, పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే పర్లేదు. బట్ ఇబ్బంది అయితే పడుతున్నారు.
ఓకే. మీరు క్యూ లైన్లో తోసుకోవడం అట్లాంటివి ఏమైనా ఫేస్ చేశారా?
తోసుకోవటం లేదులేండి, భక్తులందరూ కోఆపరేటివ్ బాగానే చేస్తున్నారు, తోసుకోవటం ఏం లేదు, బాగానే వెళ్తున్నారు, క్రమశిక్షణగానే వెళ్తున్నారు భక్తులందరూ.
ఓకే.
కాకపోతే వాతావరణానికి దానికి కొంచెం చిరాగ్గానే ఉంది. ఓకే,
ఈరోజు మీరు ఈ అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో అమ్మవారిని చూసినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించిందండి. అనుకోకుండా వచ్చినా కూడా కొంచెం ఇబ్బంది పడ్డా కానీ దర్శనం అయితే బాగా జరిగింది.
దర్శనం జరిగాక ఇవన్నీ మర్చిపోయారా?
ఆబ్వియస్లీ కదండి, అమ్మవారిని చూడటానికిగా వచ్చేది సంవత్సరానికి ఒకసారి.
అవును.
చాలా బాగుంది.
ఓకే. సో మరి ఈరోజు మనకి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకైతే దర్శనం అయితే ఇస్తున్నారనమాట. మరి ఈ అలంకారంలో ఉన్న అమ్మవారి విశిష్టతలు ఏంటి, అసలు మనం పాటించాల్సిన నియమాలు ఏంటి అనేది ఒకసారి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం అనమాట.
పంతులు గారు, ఈ రోజు మరి అమ్మవారు మనకి శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా భక్తులకైతే దర్శనమిస్తున్నారు. మరి ఈ రోజు మనం పాటించాల్సిన నియమ నిష్టలు ఏంటనేది మనకు ఒకసారి చెప్పండి.
శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాం తరంగితాక్షీం కృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై రహమిత్యేవ విభావయే భవానీం అని ఈరోజు అమ్మవారు మనందరికీ కూడా లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్నారు. లలితా త్రిపుర సుందరి అంటే ఆవిడ చాలా లలితమైనటువంటి స్వరూపం కలిగినటువంటిది. మనందరికీ కూడాను అంతఃశత్రువులైనటువంటి అరిషడ్వర్గాలన్నింటినీ పోగొట్టి మనందరికీ కూడా సుఖశాంతులు ఇచ్చేటటువంటి ఈ యొక్క అవతారాన్ని మరియు లలితా సహస్రనామం అందరూ కూడా మన వాళ్ళందరూ పారాయణ చేస్తూ ఉంటారు. ఆ లలితా సహస్రనామం పారాయణ 1000 నామాల యొక్క అధిష్టాన దేవతే ఈవిడ. ఈవిడనే 1000 రూపాయలుగా మనం అందులో స్తోత్రం చేస్తూ ఉంటాము. ఈ అధిష్టాన దేవత అయినటువంటి ఇటువంటి లలితా త్రిపుర సుందరీ దేవిని కనుక పూజించినట్లయితే మనందరికీ కూడాను సర్వర పాపాలు పోయి సుఖశాంతులు కలుగుతాయి. ఈరోజు విశేషంగా తేనె నైవేద్యం చేయడం అనేది మంచిది. కాబట్టి భక్తులందరూ దీన్ని గుర్తించి అమ్మవారిని ఆ రకంగా లలితా త్రిపుర సుందరీ దేవిగా పూజించి వారి యొక్క కృపకు పాత్రవలసిందిగా విజ్ఞప్తి.
సో చూసారు కదా, ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి ఆదివారం అయినా సరే చాలా జనాభా ఉన్నా సరే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత చాలామంది భక్తులు ఇప్పుడు క్యూ లైన్లో 3 అవర్స్ వెయిట్ చేసింది కూడా మర్చిపోయారనమాట. సో ఈరోజు అమ్మవారు కూడా మనకి చాలా అద్భుతంగా కనిపించారు. సో చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. కొంతమంది వాళ్ళకి బాగుంది సర్వీసెస్, ఇక్కడ అంతా బాగుంది, ఏర్పాట్లు కూడా గత ప్రభుత్వంలో చూసుకుంటే కంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా బాగా గొప్పగా చేశారని చెప్పారు. అలాగే కొంతమంది చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేశారు. ఎందుకంటే సండే కాబట్టి చాలామంది జనం వచ్చారు కాబట్టి చిన్న చిన్న ఉంటాయన్నమాట. సో వాళ్ళు కూడా అలాగే ఫేస్ చేశారు. సో మనం ఇప్పటివరకు అయితే చాలామంది కూడా చాలా పాజిటివ్గానే చెప్పారనమాట. అంతా ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి, మధ్యలో వాటర్ ఇవ్వడం, మజ్జిగ ఇవ్వడం, అలాగే వాలంటీర్ సర్వీసెస్ కూడా బాగున్నాయని చెప్తున్నారనమాట. అలాగే పోలీస్ ప్రోటోకాల్ కూడా బాగుంది, లైన్లో పంపిస్తున్నారు, ఈ క్యూ పద్ధతి కూడా బాగుంది, క్యూలో కూడా ఎవరు కొట్టుకోలేదు, ప్రశాంతంగానే వెళ్ళాము. అలాగే మధ్యలో వాటర్ అదే కూలర్స్ పెట్టడం ఇదంతా కూడా బాగుంది. అలాగే కొంతమంది ఏం చెప్తున్నారంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అలాగే ముసలి వాళ్ళకి వేరేగా సపరేట్గా ఏదన్నా క్యూ లైన్ ఉంటే బాగుండు అని కూడా కొంతమంది కోరుకున్నారు. సో ఇదనమాట ఈ రోజు అలంకారం. రేపటి అలంకారంతో అమ్మవారిని మళ్ళీ దర్శించుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి New Tv Telugu. Cameraman వంశీతో అమృత.